ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రేగుల్లో రక్షణ వ్యవస్థకు సంబంధించిన హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలు ప్రోబయోటిక్స్ బాగా ఉంటే మనకు రక్షణ వ్యవస్థ బాగుంటుంది, పోషకాలు బాగా అందుతాయి, జీర్ణక్రియ బాగా జరుగుతుందని మాత్రమే మనం అనుకుంటూ ఉంటాం. అలాగే వాటి వల్ల ప్రేగుల్లో రక్షణ వ్యవస్థ చాలా బాగా పనిచేస్తుంది అని మాత్రం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దీనికి భిన్నంగా మరికొన్ని లాభాలు ఈ ప్రేగుల్లో ప్రోబయోటిక్స్ గట్ బ్యాక్టీరియా వల్ల ఉన్నాయని సైంటిఫిక్ వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకురాబోతున్నాను. మానసిక ఒత్తిడిని, డిప్రెషన్ని, స్ట్రెస్ని ప్రేగుల్లో ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బాగా తగ్గించడానికి ఉపయోగపడుతున్నాయని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం జరిగింది. ఎలా అంటే ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు ఇక్కడుండే ఇన్ఫర్మేషన్ని ప్రేగుల నుంచి నరాల ద్వారా మెదడుకు తెలియచేసే అవకాశం ఉంది. మెదడు ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాకి ఇన్ఫర్మేషన్ నరాల ద్వారా పంపించే వ్యవస్థ ఉంది. ఈ రెండుటికి లింక్ వయా నర్వ్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది, డైరెక్ట్ యాక్సెస్ ఉంది. దీన్నే గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటారు, లేదా మైక్రోబయోటా గట్ బ్రెయిన్ యాక్సిస్ అని కూడా పిలుస్తుంటారనమాట. మామూలుగా పొట్టా ప్రేగులకు ఉండే నరాల కనెక్షన్లో మెయిన్ నర్వ్ వ్యాగస్ నర్వ్. ఈ వ్యాగస్ నర్వ్ని యాక్టివేట్ చేయగలిగే లేదా డీయాక్టివేట్ చేయగలిగే, అంటే చురుగ్గా పనిచేసేటట్టు చేయగలిగే, కాస్త స్లోగా డౌన్ చేసే కెపాసిటీ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్ కారణంగా ఈ వేగస్ నర్వ్ యాక్టివేట్ మరియు డీయాక్టివేట్ చేయగలిగే కెపాసిటీ ఈ బ్యాక్టీరియాలకు ఉందట. ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు ప్రేగుల నుంచి ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్కి పంపి బ్రెయిన్ని యాక్టివేట్ చేయగలుగుతాయి. మరి ఈ మెకానిజం ఇట్లా ఉంది అని సైంటిఫిక్గా నిరూపించిన వారు రెండు వేల పదకొండవ సంవత్సరంలో neuro gastroenterology university of Cork, Ireland వారు స్పెషల్గా దీని మీద పరిశోధన చేసి అందించారనమాట. వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ప్రేగుల్లో ఉండే ప్రోబయోటిక్స్ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండటానికి, మనకు స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీస్ లాంటివి, డిప్రెషన్ లాంటివి రాకుండా రక్షించడానికి ఉపయోగపడే helpful hormones, happy hormones, dopamine, serotonin ఇలాంటి హార్మోన్స్ని ప్రేగుల్లోనే ఇవి ఉత్పత్తి చేస్తున్నాయి బ్యాక్టీరియాలు ఎక్కువ భాగమని నిరూపించడం జరిగింది. ఎంత పర్సంటేజ్ ఏ హార్మోన్ ప్రేగుల్లో ఈ బ్యాక్టీరియాలు రిలీజ్ చేస్తాయి తెలుసండి? నైంటీ పర్సెంట్ సెరటోనిన్ అనే గుడ్ హార్మోన్ని, ఫిఫ్టీ పర్సెంట్ డొపమిన్ అనే హార్మోన్ని మన ప్రేగుల్లో ఉండే సూక్ష్మజీవులు బాగా రిలీజ్ చేస్తున్నాయి. అలాగే బ్రెయిన్ ఫంక్షన్ కావాల్సిన కొన్ని మాలిక్యూల్స్ని ఉపయోగపడే వాటిని ప్రేగుల్లో బ్యాక్టీరియాలు రిలీజ్ చేస్తుంటాయి.
అవే GABA, histamines, melatonin, acetylcholine, catecholamines ఇట్లాంటి వాటన్నిటినీ కూడా ఇవి ఎక్కువగా రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే ఇవన్నీ బ్రెయిన్ ఫంక్షన్కి, బ్రెయిన్ సెల్స్ షింక్ అవ్వకుండా బ్రెయిన్ సెల్స్ యాక్టివ్గా వర్క్ చేయడానికి చక్కటి సపోర్ట్ని ఇస్తాయి. అందుకని ప్రేగుల్లో ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బాగుంటే మానసిక ఒత్తిడి, స్ట్రెస్ మరియు డిప్రెషన్ లాంటివి, స్ట్రెస్ లాంటివి భలే తగ్గుతున్నాయని సైంటిఫిక్గా స్టడీ ఎలా చేశారు అంటే, మరో దేశం వారు రెండు వేల నాలుగో సంవత్సరంలో కైష్ యూనివర్సిటీ జపాన్ వారు ఎలుకల మీద పరిశోధన చేశారు. రెండు గ్రూపులుగా ఎలుకల్ని తీసుకున్నారు. ఒక గ్రూప్ ఎలుకలకి ప్రేగుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ప్రోబయోటిక్స్ బాగా ఉన్న వాటిని, హెల్దీగా ఉన్న వాటిని తీసుకున్నారు. ఇంకో గ్రూప్ ఎలుకలకి కొన్ని రకాల మందులు ఉపయోగించి ఆ ప్రేగుల్లో బ్యాక్టీరియాలని ఉపయోగపడే రక్షణ కలిగించే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాని తీసేశారు. వీటికి రెండు రకాలుగా ఇట్లా చేసి స్ట్రెస్ని కలిగించడం మొదలెట్టారు. ఎలుకల పైన ఒత్తిడి కలిగేటట్టు చేశారు. ఇక ఏ ఎలుకలకైతే ప్రేగుల్లో మరి జర్మ్స్ లాంటివి లేకుండా, ఉపయోగపడే బ్యాక్టీరియా లేకుండా తీసేశారో ఆ ఎలుకలకి ఇక స్ట్రెస్ నిదానంగా పెరగటం, ఆ స్ట్రెస్ నిదానంగా డిప్రెషన్కి దారితీయటం ఎలుకల్లో క్లియర్గా కనపడిందట. అట్లాగే న్యాచురల్గా ప్రోబయోటిక్స్ ప్రేగుల్లో హెల్దీ బ్యాక్టీరియా ఉన్న ఎలుకలకి ఒత్తిడి కలిగించినప్పుడు కూడా అవి స్ట్రెస్కి గురవ్వకుండా, డిప్రెషన్ అనే లక్షణాలు లేకుండా ఆ ఎలుకలు హెల్దీగా ఉండటం వీళ్ళు గమనించారు. అంటే చూడండి, ప్రేగులకి మన మానసిక స్థితికి ఎంత దగ్గర సంబంధం ఉందో. మరి ఈ రోజుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా మన మానసిక ఒత్తిడిని పెరగకుండా కూల్గా, కాముగా, ప్రశాంతంగా కాస్త డిప్రెషన్, స్ట్రెస్ లేకుండా రక్షించుకోవటానికి ఎంత దోహదం చేస్తాయి అనేది సైంటిఫిక్గా ఉన్న స్టడీ. కాబట్టి హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బాగా పెరగటానికి ఉపయోగపడే ఆహారాలు బాగా తీసుకోండి. ముఖ్యంగా పెరుగు లైట్గా పులిసినప్పుడు అలాంటిది, మాగిన అరటిపళ్ళు, అట్లాగే సోయా చిక్కుడు గింజలు ఫ్రెండ్లీ బ్యాక్టీరియా బాగా పెంచుతాయి. అట్లాగే మనం పొరపాటున ప్రొద్దున వండిన కూర ఏదైనా మిగిలితే సాయంకాలం ఎప్పుడన్నా తిన్నా దానివల్ల ఇట్లాంటి బ్యాక్టీరియాలు పెరుగుతాయి. అతిగా చెడిపోయినవి మంచిది కాదు ఇలాంటివి. అట్లాగే నిలవ ఉంచిన గెంజి, పూర్వం రోజుల్లో గెంజి నిలవ చేసుకుని కొండలో పోసి తాగేవారు కదా, వాటిలో ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలు బాగా ఉంటాయి. పల్లెటూళ్ళలో ఈ కొండలు ఉంటాయి ఇప్పుడు. దాన్ని లక్ష్మీ చారని కూడా వంటల్లాగా తయారు చేసుకు వాడుతుంటారు. ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. అట్లాగే న్యాచురల్గా ఫ్రూట్స్, విత్తనాలు ఇట్లాంటివన్నీ బాగా తీసుకుంటే ఫ్రెండ్లీ బ్యాక్టీరియా బాగా పెరుగుతాయి. అతిగా వేడి చేసినవి, మరిగించినవి, దేవినవి, బాగా హీట్కి గురి చేసి ఓవెన్లో పెట్టినవి, ప్రాసెస్ చేసినవి ఇవన్నీ హాని కలిగించే బ్యాక్టీరియాలను పెంచుతాయి. ఫ్రెండ్లీ బ్యాక్టీరియా తగ్గిపోవటానికి కారణమవుతూ ఉంటాయి. కాబట్టి మంచి వాతావరణం మీ ప్రేగుల్లో ఉంటే మీ మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.